ఉండాలని కోరుతూ ఉన్నాను. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ మరి? నేనైతే ఇలా కూర్చుని ఉన్నాను అడవి దగ్గర వచ్చి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి అడవిలో వచ్చినాను. ఇదైతే మొత్తం అయితే చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మరి అడవిలోని చెట్లు అయితే ఇక్కడ. లైక్ చేయండి ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మరి లైక్ చేయండి. మరి అనేకులకి మరి లైక్ చేస్తే వెళ్తుంది వీడియో అయితే. అలాగే సబ్స్క్రైబ్ చేసి మరి నేను పెట్టే వీడియోలు మరి మీకు నోటిఫికేషన్ కానీ వస్తుంది. అది బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నొక్కిన తర్వాత అయితే మీకైతే నేను పెట్టే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్కి అయితే మరి వస్తుంది. అందుకే లైక్ చేయమన్నాను, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తూ ఉన్నాను. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్ మరి. Hi friends, hi hi hi. Comment చేయండి ఫ్రెండ్స్, మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మీరైతే ఎలాగున్నారు మరి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను మరి ఇప్పటికైతే బాగున్నాను, మీరైతే ఏ విధంగా ఉన్నారో మరి చెప్పండి. అప్పుడు నేను కూడా తెలుస్తుంది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి మళ్ళాక వీడితో మరి మీ ముందుకు వస్తాను.